Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. కావ్య అనామిక వాళ్ళ మేనేజర్ చెప్పిన డిజైన్స్ అన్నిటినీ వేసి ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటుంది. కనకం కావ్య దగ్గరికి వచ్చి, కావ్య నేను చెప్పేది అర్థం చేసుకోవే, ఇప్పుడు నువ్వు జాబ్కి వెళ్ళి మీ ఇద్దరి మధ్యలో దూరం అని అంటుంది. అమ్మా నేను ఇప్పుడే కరెక్ట్గా ఉన్నాను, నాకు ఇచ్చిన బాధ్యతని ఏదో ఒకలా నెరవేర్చాను. ఈసారి చాలా మంచి డిజైన్స్ వచ్చాయి, నా పేరుని నేను పోగొట్టుకోవాలి అనుకోవటం లేదు. ఒక్కసారి నేను అడుగు వేశాక వెనక్కి తీసుకోవడం నాకు తెలీదు. కాబట్టి ప్లీజ్ అమ్మా, ఇంకా ఈ విషయాన్ని నువ్వు మర్చిపో. ఆయనలో మార్పు వచ్చినప్పుడే నేను ఆ ఇంటికి వెళ్తాను అని చెప్పి అలా ఇంకా ఆఫీస్కి బయలుదేరుతుంది కావ్య. ఇది ఇలా ఉండగా రాజ్ కూడా ఆఫీస్కి బయలుదేరుతాడు. కానీ రాజ్ మాత్రం అలా ఇంకా కిందకి వస్తున్నప్పుడు అపర్ణాదేవి తనంతట తన పూజ చేసుకుంటూ ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు పాపం రాజ్. మమ్మీ ఈ పనులన్నీ నువ్వెందుకు చేస్తున్నావు మమ్మీ అని అడుగుతాడు. రేయ్, కావ్యుంటే కావ్య చేసేది కాబట్టి ఇప్పుడు నేనే చేసుకుంటున్నాను అని అంటారు అపర్ణాదేవి. అదేంటి మమ్మీ, ఇంట్లో చాలామంది ఉన్నారు కదా, నువ్వే చేయాలా, అయినా ఇదంతా ఏంటి అని అడుగుతాడు రాజ్. అదంతా నాకు తెలీదు, నువ్వు కళావతిని తీసుకువస్తున్నావా లేదా? నా కోడలు నా ఇంట్లో తిరగాలి, అప్పుడే అప్పుడే నేను ప్రశాంతంగా ఉంటాను. మనిషిగా ఉన్నాను కానీ నా మనసంతా కావ్య దగ్గరే ఉంది, కావ్యం తీసుకురా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది అపర్ణాదేవి. అబ్బా, మమ్మీ ఏమో రోజు రోజుకి ప్రెషర్ ఎక్కువ చేస్తుంది, ఇప్పుడేమో ఆ పొగరుపోతు కళావతి అసలు రానని చెప్తుంది. ఏం చేయాలి? సరే, మమ్మీని ఎలా అయినా కన్విన్స్ చేయొచ్చు, కానీ ఇప్పుడు మనకి కంపెనీ పరువు ముఖ్యం కాబట్టి ముందు ఆఫీస్కి వెళ్ళి డిజైన్ సంగతి చూడాలి అని చెప్పి ఇంకా అలా ఆఫీస్కి బయలుదేరతాడు రాజ్. ఇది ఇలా ఉండగా కావ్య ఆఫీస్కి బయలుదేరుతుంది. అదే టైంకి అనామిక ఇంకా వాళ్ళందరూ క్యాబిన్లో కూర్చొని అనామిక, సామంత్ అండ్ ఆ మేనేజర్ మాట్లాడుకుంటూ ఉంటారు. చూడు, తను ఖచ్చితంగా మంచి డిజైన్స్ వేస్తుందా అని అడుగుతారు సామంత్. బేబీ, నువ్వు ఎందుకు ఇంత టెన్షన్ పడుతున్నావో నాకైతే అర్థం కావట్లేదు. నాకు ఆ కావ్య గురించి బాగా తెలుసు. తను ఒక్కసారి డిజైన్ వేసిందంటే అది అవార్డు విన్నింగ్ లాగే ఉంటుంది. కాబట్టి ఆ విషయంలో ఇన్ that particular situation నువ్వు అసలు భయపడాల్సిన అవసరమే లేదు అని చెప్తుంది ఇంకా అనామిక.
మేనేజర్ కూడా అవును సార్, ఆవిడ గురించి మార్కెట్లో ఉన్న ఫాలోయింగ్ మీకు సరిగ్గా తెలియదు అనుకుంటా. ఎక్కడికి వెళ్ళినా ఖచ్చితంగా కావ్య మేడం వేసిన డిజైన్స్కి ఎంతో ట్రెండ్ ఉంటుంది. మార్కెట్లో ఏ జ్యువెలరీ షాప్లో చూసినా ఆవిడ వేసిన డిజైన్స్నే అందరూ ఫాలో అవుతూ ఉన్నారు. అందరూ ఇంకా ఇంకా కావాలి అంటున్నారు. ఆవిడకి ఆ కళ ఎలా వస్తుందో అర్థం కావట్లేదు అని అంటారు మేనేజర్. ఏదైతే ఏంటి, ముందు నా కంపెనీ నెంబర్ వన్ పొజిషన్కి రావాలి, అందుకోసం నేను ఏదైనా చేస్తాను అని అంటాడు సామంత్. కరెక్ట్గా అదే టైంకి కావ్య అయితే డిజైన్స్ తీసుకొని మేనేజర్ క్యాబిన్కి వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. ఒక్కసారిగా అనామిక అండ్ సామంత్ అయితే షాక్ షాక్ అయిపోతారు. ఇంకా వాళ్ళు వెంటనే కర్టెన్ వెనకాల దాక్కుని ఉంటారు. మేడం మీరేంటి ఇక్కడ అని అడుగుతాడు మేనేజర్. సార్ మీరు డిజైన్స్ తీసుకురమ్మన్నారు కదా, స్టాఫ్ అడిగితే మీరు ఇక్కడ ఉన్నారని చెప్పారు అని అంటుంది కావ్య. ఇంకటుగా చూసేసరికి కావ్యకి పక్కనే అనామిక షూస్ కనబడతాయి. ఇంకా తను వేసుకున్న హీల్స్ అయితే కర్టన్ వెనకాల కనబడుతూ ఉంటాయి. కావ్యకి కాస్త అనుమానంగా ఉంటుంది. సార్ మీరు డిజైన్స్ చూస్తారా అని అడుగుతుంది. ఈ క్యాబిన్లో కాదు మేడం, రండి మనం వేరే క్యాబిన్కి వెళ్ళి మాట్లాడుకుందాం అని మేనేజర్ కావ్యని హడావిడిగా ఆ క్యాబిన్ నుండి తీసుకువెళ్ళిపోతాడు. ఏంటి ఆ క్యాబిన్లో ఎవరో ఉన్నారు, కానీ ఈయన విషయాన్ని దాచిపెడుతున్నారు, ఎవరై ఉంటారు అని ఆలోచనలో పడుతుందనమాట ఇంకా కావ్య. ఇది ఇలా ఉండగా రాజ్ ఆఫీస్కి రీచ్ అవుతాడు. ఇంకా డిజైన్స్ అందరూ ఎవరు ఎన్ని లైక్ శృతి కొన్ని డిజైన్స్, రాజు ఓన్గా కొన్ని డిజైన్స్ అన్నీ ఇంకా ట్రై చేసిన రాజుకి మాత్రం ఏ డిజైన్కి అంత సాటిస్ఫాక్షన్ అయితే రాదు. ఛ, ఇలా అయితే ఎలా, నేను ఇప్పుడు ఏం చేయాలి, కొద్ది రోజుల్లో ఎక్స్పో ఉంది, ఇప్పుడు ఎలా అని చాలా ఇంకా టెన్షన్ పడుతూ ఉంటాడు రాజ్. శృతి, సార్ మీరు తిట్టను అంటే నా దగ్గర ఒక ఐడియా ఉంది అని అంటుంది. ఏంటది అని అడుగుతాడు. సార్ నేను ఇలాంటి ఒక ఆపద వస్తుందనే ఆల్రెడీ ఒకరితో కాంటాక్ట్లో ఉన్నాను సార్. ఆవిడ చాలా ఫేమస్ అని విన్నాను. తను తన పేరు హర్షిత శర్మ, మీరు కూడా ఈ పేరు వినే ఉంటారు కదా సార్ అని అంటుంది ఇంకా శృతి. అవును విన్నాను, నార్త్ ఇండియాలో తను వేసే డిజైన్స్ చాలా ట్రెండింగ్గా ఉంటాయని పేరుంది కదా అని అంటాడు రాజ్. అవును సార్, ఒకసారి ఆ మేడంతో మీరు మాట్లాడితే తను మనకి డిజైన్స్ వేయడానికి ఒప్పుకోవచ్చేమో కదా సార్, ఎందుకంటే నార్త్ ఇండియాలో డిజైన్స్కి చాలా పాపులారిటీ ఉంటుంది కాబట్టి ఆవిడని మన కంపెనీలోకి జాయిన్ చేపిస్తే ఖచ్చితంగా ఆవిడ మనకి హెల్ప్ చేస్తుంది సార్ అని అంటాడనమాట. ఇంకా శృతి, శృతి, ఎప్పుడు నువ్వు తప్పులు చేస్తావనుకున్నాను, నీ లైఫ్లో ఫస్ట్ టైం నాకు ఉపయోగపడే ఆలోచనని నాకు ఇచ్చావు, thank you. వెంటనే నేను వాళ్ళ పిఏని కాంటాక్ట్ అవుతాను అని రాజ్ ఇంక తన పిఏకి, కొత్త డిజైనర్ పిఏకి అయితే కాంటాక్ట్ అవుతాడు. హలో బోలోజీ అని ఇంకా వాళ్ళు హిందీలో అయితే మాట్లాడుతూ ఉంటారు. ఇలా మాకు కాస్త నెససరీగా ఉంది, కొన్ని మంత్స్ నేను తన డిజైన్స్ తీసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి ఇంకా చెప్తారు. కానీ పిఏ మాత్రం ఆవిడ షెడ్యూల్ చాలా ఫుల్ బిజీగా ఉందని, ఆవిడని మేము కాంటాక్ట్ అవ్వలేమని, లైక్ తనైతే ఇది చేయదని చెప్తూ ఉంటారు. కరెక్ట్గా అదే టైంకి ఆ హర్షిత, న్యూ డిజైనర్ హర్షిత రాజ్తో మాట్లాడుతుంది. హలో మిస్టర్ స్వరాజ్ అని అంటుంది. ఎస్ మిస్ హర్షిత, మీ గురించి నేను చాలా విన్నాను, మీ అవసరం మా కంపెనీకి ఉంది కాబట్టి మీరు మా కంపెనీకి రావాలని మేము కోరుకుంటున్నామని ఇంకా చెప్తాడనమాట రాజ్. తప్పకుండా, ఎప్పటి నుండో మీ కంపెనీతో టైఅప్ అవ్వాలని నాకు కోరిక ఉండేది, కానీ మా పిఏ ఒక ఈడియట్, వాడికేమీ తెలీదు. నేను నేను ఖచ్చితంగా మీ కంపెనీకి వస్తాను, కావాలంటే ఇవాళ ఈవినింగే నేను ముంబైలో ఉన్నాను, హైదరాబాద్కి రీచ్ అయ్యి నేను మిమ్మల్ని వచ్చి కాంటాక్ట్ అవుతాను అని ఆవిడ కాల్ కట్ చేస్తుంది. మేడం మీరు చాలా బిజీగా ఉన్నారు, మీ అపాయింట్మెంట్ దొరకాలి అంటే ఆఫ్లైన్లో వచ్చి చూసినా టెన్ డేస్ పడుతుంది, అలాంటిది ఒక్క కాల్ చేయగానే మీరు ఆయన దగ్గరికి వెళ్ళిపోవడం ఏంటి మేడం అని అడుగుతారు ఆ new character new designer Harshita వాళ్ళ పిఏ. హే ఈడియట్, నీకు తెలీదు Raj Swaraj group of industries అంటే ఎంత పేరైనదో తెలుసా? హండ్రెడ్ ఇయర్స్ ఆఫ్ హిస్టరీ ఉంది. అలాంటి కంపెనీ మనల్ని పిలుస్తుందంటే we have to do this. అది మాత్రమే కాదు, ఆ రాజ్ని నువ్వెప్పుడు చూడలేదా? He so handsome. Actually I want to propose him to get married, but కుదరలేదు. ఇప్పుడు వెళ్తాను కదా, నేనంటే ఏంటో తెలిసేలా చేసి నాకు తనే ప్రపోజ్ చేసేలా నేను చేసుకుంటాను అని రాజ్ ఫోటో చూస్తూ అలా ఇంకా రాజ్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది new character new designer Harshita. ఇది ఇలా ఉండగా ఇంకా కావ్య అయితే అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఈవినింగ్ అవుతుంది. మేడం మీ డిజైన్స్ అన్నీ చాలా బాగున్నాయి, మా క్లయింట్స్ కూడా ఈ డిజైన్స్కి ఓకే చెప్పారు, ఇలాంటి డిజైన్సే కొన్ని వేస్తే మేము ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాం మేడం అని చెప్పి ఇంకా అతను మాట్లాడుతూ ఉంటాడు. తప్పకుండా, నేను ఆ డిజైన్స్ ఎవరు వేయమన్నారో ఆ కస్టమర్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చా అని అడుగుతుంది కావ్య. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ఆ మేనేజర్. అంటే మేడం, వాళ్ళ డీటెయిల్స్ అలా డిస్క్లోజ్ చేయకూడదు మేడం అని అంటాడు మేనేజర్. మీ కంపెనీకే కదా కాంట్రాక్ట్ వచ్చింది, అలాంటిది మీరెందుకు డిస్క్లోజ్ చేయకూడదు అని అడుగుతుంది కావ్య. అవి మా రూల్స్ మేడం అని అంటారు. మీ రూల్స్ ఎక్కడున్నాయి? నేను మార్నింగ్ మిమ్మల్ని చూసిన క్యాబిన్లోనా అని అడుగుతుంది కావ్య. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. ఇంకా ఆ మేనేజర్ అంటే అది అని అంటారు. సార్, మీ దగ్గర ఎథిక్స్ లేవు. నేను మీ ఎథిక్స్ లేని కంపెనీలో జాయిన్ అవ్వాలి అని అనుకోలేదు. మీరు చాలా మంచివారిలా కనిపించాను కాబట్టే నేను జాయిన్ అయ్యాను అని అంటుంది కావ్య. ఓ, ఈవిడ వేరేగా అనుకుంటుందా? మేడం, మీరు వేరేగా అనుకోకండి మేడం. మీరు మార్నింగ్ ఒక అమ్మాయిని నా క్యాబిన్లో చూశారు, అదే కదా మీరు అనుకుంటుంది. తను నా సిస్టర్ లాంటిది మేడం. జాబ్ కావాలని వచ్చింది. తనకు కాస్త ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, అందుకే మిమ్మల్ని చూడగానే తను దాక్కుంది. మీరు ఆ విషయాలేమీ పట్టించుకోకండి మేడం అని అంటారు. ఓ అంతేనా అని కావ్య ఇంకా ఒక్కసారిగా అతని మాటలు నమ్మేస్తుంది. అమ్మో, నేను ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేశాను కాబట్టి సరిపోయింది, లేకపోతే ఏమైపోయేదో అని ఇంకా షాక్ అయిపోతారనమాట. అలా ఆ మేనేజర్ సరే సార్ నేను బయలుదేరుతాను అని చెప్పి ఇంకా కావ్య ఇంటికి బయలుదేరుతుంది. ఇది ఇలా ఉండగా రాజ్ ఎప్పుడెప్పుడు ఆ హర్షిత న్యూ డిజైనర్ వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంకా న్యూ డిజైనర్ అలా కార్లో దిగి కంపెనీ లోపలికి వస్తూ ఉంటుంది. గుడ్ ఈవినింగ్ మేడం అని అందరూ చెప్తూ ఉంటే అందరికీ తిరిగి గుడ్ ఈవినింగ్ చెప్తూ తను లైక్ జీరో ఈగోతో, లైక్ ఈగో లేకుండా అందరికీ తిరిగి విష్ చేస్తూ హ్యాపీగా రాజ్ క్యాబిన్లోకి వెళ్తుంది. హలో మిస్టర్ స్వరాజ్ అని అంటుంది. Hi miss Harshita Singh, it's my pleasure to meet you అని చెప్పి ఇంకా అలా రాజ్ అయితే తన క్యాబిన్లో కూర్చోమంటారు. Swaraj group of industries, hundred years of history, always at number one position. I completely know about your industry అని అంటుంది. ఇంకా అలా కొత్త character Harshita, it's my pleasure to know, but నేను చెప్పాల్సినవి కూడా ఉంటాయి కదా. రీసెంట్గా మా ఇంట్లో జరిగిన కొన్ని ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల నేను ఎండీ పొజిషన్ నుండి పక్కకు తప్పుకోవాల్సి వచ్చింది. దాని తర్వాత ఎంప్లాయీస్ కానీ కస్టమర్స్ కానీ అందరూ ఒక్కొక్కరిగా దూరం అవుతూ వచ్చారు. ఎంప్లాయీస్కి బాధ్యత లేకుండా పోయింది. డిజైనర్ కూడా మానేసి వెళ్ళిపోయింది. ఇప్పుడు మా కంపెనీకి మీ అవసరం ఉంది. రాబోయే ఎక్స్పోలో మా కంపెనీ చేసే ఎక్స్క్లూజివ్ డిజైన్స్ అనేవి నెంబర్ వన్ పొజిషన్లో ఉండి మాకు అవార్డు వస్తే it means a lot to me. So I think you will help to me అని అంటాడు రాజ్. చూడండి, నేను ఏ పనైనా ఫీజు తీసుకొని చేస్తాను.
నేను ఒక్క డిజైన్ వేస్తే లక్షలు ఇచ్చేవాళ్ళు మార్కెట్లో చాలామంది ఉన్నారు. నేను వన్ అవర్ ఇక్కడ ఉండి పని చేస్తే కొన్ని లక్షలు ఇచ్చేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. బట్ నేను అలా తీసుకోవాలి అనుకోవటం లేదు. నేను కొన్ని కండిషన్స్ మీద మీ కంపెనీలో వర్క్ చేయడానికి ఓకే అంటాను. నెంబర్ వన్, ఇక్కడ నేను హోటల్లో ఉండాలనుకోవటం లేదు. మీరు నన్ను మీ ఇంటికి తీసుకువెళ్తే మీ ఇంట్లో ఉండి డిజైన్స్ వేయడానికి మీకు హెల్ప్ చేస్తాను. నెంబర్ టూ, ఎక్స్పోలో మీకు అవార్డు తెప్పించే బాధ్యత నాది. కానీ దాని తర్వాత నేను ఎలాంటి కన్సిడరేషన్ అడిగినా మీరు నాకు ఇవ్వాలి. నేను మరీ అంత సెల్ఫిష్ని కాదులేండి, మీరు ఇవ్వగలిగేది అడుగుతాను. I think you will promise me అని ప్రామిస్ చేయమంటుందన్నమాట హర్షిత. ఎస్, మీలాంటి ఒక గొప్ప డిజైనర్ నా ముందు ఉంటున్నారంటేనే I'm feeling very proud. మీరు మా ఇంట్లో ఉంటానంటున్నారు, ఓకే, నో ప్రాబ్లం. అతిథులని మా ఇంట్లో దేవుళ్ళ చూసుకుంటాం. మీరు ఏదో అడుగుతానన్నారు, ఒకవేళ నిజంగా నాకు ఎక్స్పోలో ఫస్ట్ అవార్డు వస్తే ఖచ్చితంగా మీరు అడిగింది నేను నెరవేరుస్తాను అని చెప్పి ఇంకా అలా హర్షితకి మాటిస్తాడనమాట రాజ్. నాకు తెలుసు రాజ్, నువ్వు నన్ను పెళ్లి చేసుకునేంత వరకు నేను నిన్ను వదిలిపెట్టను అని అలా ఇంకా రాజ్ వైపు ఈవిల్గా చూస్తూ ఉంటుంది న్యూ డిజైనర్ హర్షిత. ఇది ఇలా ఉండగా కావ్య అలా ఇంకా ఇంటికి బయలుదేరుతుంది. ఈ కావ్యతో కొన్ని గేమ్స్ ఆడాలి అని వెంటనే ఇంకా సామంత్ అండ్ అనామిక ఇద్దరు కార్ని కావ్యకి అడ్డంగా ఆపుతారు. వెంటనే కావ్య ఏయ్ ఎవరు అని అడుగుతుంది. ఏంటి కావ్య, హ్యాపీగా వేరే కంపెనీలో జాయిన్ అయిపోయినట్లున్నావు? నేను చెప్పానా, వాళ్ళు అంతే, ఆ దుగ్గిరాల కుటుంబం అంతే, అవసరం ఉన్నంత వరకు వాళ్ళు బాగానే ఉంటారు, అవసరం తీరిపోయాక నువ్వెవరు నేనెవరు అంటారు. నీకెంత కోపం వచ్చిండకపోతే రాజు ఒక బిడ్డని తీసుకొచ్చినప్పుడు కూడా బయటికి రాని దానివి ఇప్పుడు బయటికి వచ్చావు. నిన్ను తను ఎంతలా హర్ట్ చేస్తుంటాడో నాకు అర్థమవుతుంది అని అంటుంది అనామిక. భర్తని అర్థం చేసుకోలేని నువ్వు భర్త గురించి నీతులు చెప్పడం చాలా నవ్వొస్తుంది, అయినా ఎందుకు నాకు అడ్డుపడ్డావు అని అడుగుతుంది కావ్య. ఏం లేదు కావ్య, నాకు నీ గురించి బాగా తెలుసు. నువ్వు ఎంత దూరంగా ఉన్నా రాజ్ కంపెనీ కుటుంబం బాగుండాలి అని కోరుకుంటావు, కానీ నేను నీలా కాదు. కాబట్టి రాజ్ కంపెనీ ఇప్పుడు పడిపోబోతుందని నీతో చెప్పడానికే వచ్చాను. రాజ్ పొజిషన్ నంబర్ వన్ నుండి ఎలా పడిపోతుందో నీ కళ్ళతో నువ్వే చూస్తూ ఉండు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుందనమాట అనామిక. ఇంకా అనామిక అలా వెళ్తూ ఉంటే తన కాళ్ళ వైపు చూస్తుంది కావ్య. ఇంకా తను వేసుకున్న హీల్స్ చూసి ఒక్కసారిగా తను మార్నింగ్ చూసినవి గుర్తు చేసుకుంటుంది కావ్య.
అంటే నేను మార్నింగ్ చూసింది అనామికనేనా? తను నాతోనే నాతోనే గేమ్స్ ఆడాలనుకుంటుందా? అనామికే కావాలని నాతో డిజైన్స్ వేపిస్తుందా అని ఒక్కసారిగా రియలైజ్ అవుతుంది కావ్య. ఊరుకోకూడదు, వీళ్ళకి తెలియనట్లే నటిస్తూ వీళ్ళ ప్లాన్లని తిప్పి కొట్టాలి అని గట్టిగా డిసైడ్ అవుతుంది ఆ కావ్య. ఇది ఇలా ఉండగా రాజ్ అయితే హర్షితని ఇంటికి తీసుకువెళ్తాడు. హర్షితని చూసిన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. నానమ్మ, తాతయ్య, తను మన కంపెనీలో జాయిన్ అయిన న్యూ డిజైనర్, పేరు హర్షిత సింగ్. నార్త్ ఇండియాలో తను ఒక ఫేమస్ డిజైనర్. తను వేసిన డిజైన్స్కి అసలు తిరిగే ఉండదు. నేను స్పెషల్ పర్పస్గా తను రిక్వెస్ట్ చేస్తే తను మన కంపెనీలో జాయిన్ అవ్వడానికి ఒప్పుకున్నారు. సో తను మన ఇంట్లోనే ఉండాలనుకుని డిసైడ్ అయ్యారు. మీ అందరికీ ఓకే అనుకుంటున్నాను అని ఇంకా అలా హర్షితని అందరికీ పరిచయం చేస్తాడు రాజ్. ఇంకా అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.